హాయ్ అండి, welcome back. నేను మీ swapna.
మరి ఈరోజు ఈ video లో మీ అందరి కోసం హోటల్ స్టైల్లో చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండేటటువంటి రవ్వ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను అనమాట. నేను చెప్పే కొలతల ప్రకారం మీరు ఈ రవ్వ దోశని కానీ ప్రిపేర్ చేశారు అంటే హోటల్ స్టైల్లో చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తుందండి. చూసారా, హోటల్ స్టైల్లో ఎంత కరకరలాడుతూ సూపర్ డూపర్ రవ్వ దోశని మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రవ్వ దోశతో పాటు టమాటా పచ్చడి కానీ ఉన్నిందంటే ఆహా, అసలు ఆ టేస్టే ఇంకొక లెవెల్ అండి. మరి ఇంకా అస్సలు ఆలస్యం లేకుండా హోటల్ స్టైల్ ravva dosa with టమాటా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. మరి ఈ ravva dosa కోసంగా ముందుగా ఒక బౌల్ తీసుకుని ఏదైనా ఒక కప్ అండి, ఇలాంటి మెజర్మెంట్ కప్ కావచ్చు లేదా నార్మల్ కప్ కావచ్చు, ఏ కప్ అయినా పర్లేదు, ఒకే కప్పుని తీసుకోండి. ఒక కప్ తీసుకున్న తర్వాత ఆ కప్కి ఒక హాఫ్ బొంబాయి రవ్వ అండి, సుజీ, అండ్ అలాగే ఒక వన్ కప్ బియ్యం పిండి, అండ్ అలాగే ఒక పావు కప్పు మైదా అండి. ఇది నేను హోటల్ స్టైల్ చూపిస్తున్నాను కాబట్టి మైదా తీసుకున్నాను, మీరు కావాలంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులో ఒక పది మిరియాలు నలగొట్టి వేసుకున్నాను. అండ్ అలాగే ఒక వన్ స్పూన్ జీలకర్ర, ఒక వన్ స్పూన్ పచ్చిమిర్చి సన్న తురుము, అండ్ అలాగే ఒక వన్ స్పూన్ సన్నగా తురుముకున్నటువంటి అల్లం, ఒక వన్ స్పూన్ కరివేపాకు కొత్తిమీర తురుము, అండ్ అలాగే ఇలా సన్నగా తరుగుకున్నటువంటి ఉల్లిపాయలండి. ఇలా బాగా నలిపి వేస్తే సన్నగా ముక్కలు ముక్కలుగా పడతాయన్నమాట. ఈ dosa పిండి మొత్తానికి సరిపడా ఉప్పు అండి, అన్నీ కూడా వేసి ఈ పచ్చి పిండిని ఒక్కసారి స్పూన్తో అంతా కూడా ఇలా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ అంతా ఒక్కసారిగా యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుకుంటే మనకు పిండి ఉండకట్టకుండా చాలా సాఫ్ట్గా మంచి బ్యాటర్న్ వస్తుందన్నమాట. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుంటూ మీరు పిండి కలిపినట్లయితే మనం ఏ కప్తో అయితే పిండి వేసామో ఆ కప్తో కరెక్ట్గా ఫోర్ కప్స్ వాటర్ పడుతుందండి. అందువల్లే నేను మీకు కప్ మెజర్మెంట్ చెప్పాను అనమాట. చూసారా, కరెక్ట్గా వచ్చిందండి. ఫోర్ కప్స్ వాటర్ పట్టాయి నాకైతే. ఇప్పుడు ఈ రవ్వంతా కూడా కాసేపు నానితే బాగుంటుంది. అందువల్ల నేను ఒక వన్ అవర్ మూత పెట్టి ఈ dosa పిండిని పక్కన పెట్టేస్తున్నాను. మరి ఈలోపు టమాటా పచ్చడి రెడీ చేసేద్దాము. ఒక కడాయిలో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఒక వన్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి అది కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలను కూడా వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు తెల్లపాయలండి వెల్లుల్లిని తొక్క తీసి ఇలా వేసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఒక హాఫ్ కప్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసాను అనమాట. ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్ టమాటా కూడా వేసేసి, మరి ఈ ఉల్లిపాయ టమాటా కొంచెం బాగా ఉడకాలి అంటే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసాను. ఇవన్నీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకుంటూ ఉంటే టమాటా చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు రెమ్మలండి కొంచెంగా చింతపండు కూడా యాడ్ చేశాను. ఇది ఆప్షనల్, కావాలంటే వేయండి, స్కిప్ చేసేయండి లేకుంటే. ఇదంతా చల్లారాక మిక్సీ బౌల్లో వేసి బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసేయాలి. చూసారా ఎంత వాటర్ పడుతుందో వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తటి పేస్ట్లా చేసేసాను. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ పచ్చడి తిరగమాత కోసంగా కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చట్లో వేసేసి అంతా కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసి ఈ పచ్చడి పక్కన పెట్టేద్దాము. మరి ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి dosa పిండే చూసారా, ఒక వన్ అవర్ బాగా నానబెట్టానండి. బాగా తిక్కగా అయింది కదా, ఇంకొంచెం కూడా వాటర్ పడేలాగైతే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మరి dosa కోసం పెనంని స్టవ్ పైన పెట్టేసి ముందుగా ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ ఆయిల్ వేసుకుని పెనం బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఉల్లిపాయల్ని ఇలాగా పల్చగా ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పిండిని ప్రతి dosa పోసే ముందు ఇలా పిండిని కలుపుతూనే వేయాలండి, లేకపోతే తిక్కగా అయిపోతుంది. మరి ఈ dosa పిండిని ఇలా పలుచగా పోసుకోవాలన్నమాట పెనం మీద. చూడండి నేను చూపిస్తున్న విధంగా పల్చగా పోయాలి. మనకి dosa కరెక్ట్గా రౌండ్గా రాదండి, షేప్లెస్గానే వస్తుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఈ dosa అన్ని వైపులా కాలాలి అంటే మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచి పెనంని అన్ని వైపులకి తిప్పుతూ దోశని బాగా ఎర్రగా కాల్చాలండి. చూసారా dosa ఒక ఫైవ్ మినిట్స్కి ఎంత బాగా ఎర్రగా కాలిపోయిందో చూడండి. పర్ఫెక్ట్ ravva dosa అన్నమాట. మరి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూసారా హోటల్ స్టైల్లో ravva dosa విత్ టమాటా పచ్చడి అండి. సూపర్ డూపర్ కాంబినేషన్ ఇవి రెండు. Dosa అయితే అసలు ఎంత క్రిస్పీగా ఉంటుందంటే సేమ్ టు సేమ్ హోటల్ స్టైల్లో ఎంత బాగుంటుందో అంత క్రిస్పీగా ఉంటుంది. నేను ఒకసారి ఆ సౌండ్ వినిపిస్తాను, ఒకసారి ఆ సౌండ్ వినండి ఎంత కరకరలాడుతుందో.
చూసారా ఎంత క్రిస్పీగా ఉందో dosa. ఈ దోశలోకి మనం ప్రిపేర్ చేసిన టమాటా చట్నీ కాంబినేషన్ ఉంటుంది. ఒక్క dosa అనుకుని కూర్చున్నామంటే ఏ నాలుగైదు దోశలో లాగించేస్తామండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట.
మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈరోజే ఇప్పుడే ఈ ravva dosa విత్ టమాటా చట్నీని ప్రిపేర్ చేసి ఇంటిల్లిపాదికి వడ్డించేయండి. మరి ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.